పట్టణ ప్రజలకు అవగాహన కల్పించేందుకు ప్రచార రథం ప్రారంభం. పర్లాఖెముండి పురపాలక ఆధ్వర్యంలో పట్టణ ప్రజలకు తమ పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచేందుకు ప్రచార రథాన్ని బుధవారం ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా అదనపు కలెక్టర్ రాజేందర్ మింజ్ పాల్గొని రథాన్ని ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తమ పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచుకోవాలని కోరారు. లేనిచో ఆ ప్రాంతంలో దోమలు చేరి డెంగ్యూ, మలేరియా వ్యాధులు వ్యాపిస్తాయని, దీని ద్వారా ప్రతి ఒక్కరూ ఆరోగ్యం క్షీణిస్తుందని అన్నారు. అందుకోసమే ఈ రథం పట్టణ పురవీధుల్లో తిరుగుతూ ప్రజలకు అవగాహన కల్పిస్తుందని అన్నారు. నేటి నుంచి ఆగస్టు ముప్పై ఒకటవ తేదీ వరకు ఈ రథం ప్రజలకు అవగాహన కల్పిస్తుంది.
లంకమధు పురపాలక ఉపాధ్యక్షుని. పురపాలక ఆధ్వర్యంలో ఈ రథము అనగా బుధవారం నుండి ప్రారంభించడం జరిగింది. ఈ రథము పురపాలక వీధుల్లోన ప్రజల్లో అవగాహన కల్పించినందుకు కల్పిస్తున్నాము. దాని చోట ప్రజల యొక్క ముఖ్య వినతి ఏమిటంటే, మనం ఉన్న పరిసర ప్రాంతంలో శుభ్రంగా ఉంచుకోవలెను. లేనిచో దానివల్ల డెంగ్యూ, మలేరియా ఇతర యొక్క ముఖ్య రోగాలు మనకి అంటువ్యాధులుగా వ్యాపిస్తాయని అనుకొని దాన్ని ఉద్దేశించి ఈ రథం ఆగస్టు ముప్పై ఒకటో తారీఖు వరకు పురపాలక వీధుల్లోన మనము పరిశుభ్రంగా ఉంచుకోవాలనుకొని రథం యొక్క పరిశ్రమ ఉంచుకోవాలని అనుకుని మా యొక్క ముఖ్య వినతి. రథం పట్టణం ప్రజలు అందరికీ అవగాహన కల్పిస్తున్నదని మా యొక్క ముఖ్య ఉద్దేశం.